ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఒక డూప్లెక్స్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఈ హౌస్ వచ్చేసరికి మనకి 110 గజాల్లో అయితే కట్టడం జరిగిందనమాట. ఈ హౌస్ మనకి ఏలూరులోనే మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఎంట్రన్స్ రోడ్డు వచ్చేసరికి మనకి 40 ఫీట్ రోడ్డు అయితే అవైలబుల్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి రోడ్డు అయితే ఉంటుందన్నమాట. ఈ ఏరియా వచ్చేసరికి మంచి ప్రైమ్ లొకేషన్, అంతా కూడా మంచి ఎంప్లాయీస్ ఉండే ఏరియా అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అంతా కూడా మనకి ఐరన్ గేట్స్ అయితే రావడం జరిగింది. చుట్టూ కూడా పక్కన వాల్స్ కూడా వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగిందనమాట గేట్స్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ రైట్ సైడ్ మనకి నార్త్ ఫేసింగ్ మనకి 2 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా మనకి డూప్లెక్స్ ఎంట్రన్స్ అయితే రావడం జరిగిందనమాట. కింద పొజిషన్ వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి స్టెప్స్ కింద అయితే టీవీ యూనిట్ అయితే మనం పెట్టుకునే విధంగా అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇదంతా కూడా చూడండి, మొత్తం అంతా కూడా కిచెన్ ఐటమ్స్ అనమాట. ఇదంతా కూడా కిచెన్ రూమ్ ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా వీళ్ళు ఇక్కడ ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ తీసుకున్నారు. పైన కూడా సన్షేడ్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తం అంతా కూడా వీళ్ళు ఇక్కడ మ్యాటీ ఫినిషింగ్ టైల్స్ అయితే తీసుకున్నారనమాట ఫ్లోరింగ్కి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా స్టోన్ ఫినిషింగ్ లుక్ అయితే ఈ టైల్స్ అయితే రావడం జరిగిందనమాట. ఈ బెడ్రూమ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది గెస్ట్ బెడ్రూమ్, అంతేకాకుండా మాస్టర్ బెడ్రూమ్ కింద కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ డూప్లెక్స్ హౌస్కి 3 బెడ్రూమ్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్. ఇక్కడ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ వాడిన ఐటమ్స్ అన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే వాడడం జరిగిందనమాట. గుమ్మాలన్నీ కూడా చూడండి, మొత్తం అంతా కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ స్టెప్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్టెప్స్ అంతా కూడా చూడండి, మొత్తం అంతా కూడా గ్రానైట్ అయితే వేయడం జరిగిందనమాట. రైట్ సైడ్ మనకి ఎస్ఎస్ స్టీల్ రైలింగ్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చాలా స్పేషియస్గా అయితే స్టెప్స్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసరికి మనకి 110 గజాల్లో అయితే కట్టడం జరిగింది. అంతేకాకుండా ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మేము పోస్ట్ చేసిన ప్రతి వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ మనకి 6x6 మంచాలు 2 పట్టే విధంగా అయితే మాస్టర్ బెడ్రూమ్ అయితే మనకి ఇక్కడ రావడం జరిగింది. దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ రైట్ సైడ్ అయితే రావడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాల్ టైల్స్ అంతా కూడా పై వరకు కూడా వేయడం జరిగింది. ఎవరైనా సరే 6 ఫీట్ అయితే వేస్తారు బాత్రూమ్స్లో. వీళ్ళు ఇక్కడ వాల్ టైల్స్ పూర్తిగా అయితే వేయడం జరిగిందనమాట బాత్రూమ్కి. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చూడండి ఎంత వెంటిలేషన్ అయితే ఉంది ఈ బెడ్రూమ్కి. రైట్ సైడ్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ కూడా చూడండి, వాల్ టైల్స్ అయితే వీళ్ళు పై వరకు అయితే వేయడం జరిగిందనమాట. ఈ బిల్డింగ్ కాస్ట్ విషయానికి వచ్చేసరికి 65 lakhs అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్ వివరాలు కావాలనుకుంటే మనకి స్క్రీన్ పైన మా నెంబర్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఫోన్ చేసి వివరాలు అయితే తెలుసుకోండి. మీకు మంచి బడ్జెట్లో అయితే ఈ బిల్డింగ్ అయితే ఇప్పించడం జరుగుతుందన్నమాట. ప్రజెంట్ అయితే కొంచెం వర్క్ అయితే ఉంది. మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అవుట్లుక్ అనేది చాలా అందంగా అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ రైట్ సైడ్ మనకి స్టెప్స్ ఫ్రెండ్స్, పైకి వెళ్ళటానికి పక్కన మనకి రైలింగ్ కూడా ఐరన్ రైలింగ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇదంతా కూడా టాప్ వ్యూ ఫ్రెండ్స్. ఇది మనకి టాప్ వ్యూ కూడా చూపిస్తున్నాను